Hi friends, welcome to my channel. ఈరోజు మ్యాటర్ ఏంటంటే మా చిన్ను అయితే పూజ అయితే సూపర్ చేశాడు. స్వామి మంచం కూర్చొని అయితే మా చిన్ను చేస్తుంటే నాకైతే భలే నవ్వు వచ్చింది. ఆ ముద్దు ముద్దు మాటలు అయితే భలే ఉన్నాయి. నాకైతే ముద్దు ముద్దు గొంతుతో ముద్దు ముద్దు మాటలు అయితే మాట్లాడాడు, బాగున్నాయి. నాకైతే బాగా నచ్చింది. అందుకోసం అయితే ఈ వీడియో అయితే తీశాను. మీకు కూడా నచ్చితే ఒక లైక్ ఇవ్వండి, ఖచ్చితంగా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇలా చేస్తాడు అనుకోలేదు అసలు నిజంగా. మా జయస్వామి ఉన్నాడు కాదంటారు. పోయిన సంవత్సరం కూడా మా స్వామి వేశారు. ఈ మాలేసినా కానీ అంచున కూర్చున్నా కానీ ఒక్క శరణం అయ్యప్ప అనేదే వచ్చేది మా జయస్వామికి. వీడికైతే మొత్తం వస్తున్నాయి ఆ స్వామి అన్నయ్య మొత్తం కూడా అంటున్నాడు, భలే అంటున్నాడు. వచ్చి రాక అయితే ఆ మాటలు అయితే ముద్దు ముద్దు మాటలు భలే ఉన్నాయి. నాకైతే నచ్చినాయి బాగా. అందుకోసం వీడియో తీశాను. మీరు కూడా చూడండి, చూసి ఎలాగుందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఎలాగుందో. లైక్ మాత్రం మర్చిపోబాకండి మా చిన్న మాట్లాడిన దానికి, సరేనా? చిన్న చూసారా తీర్థం ఎలా తాగుతున్నాడో, దెబ్బలు పడాలి. లడ్డు ఏం కలుగుతున్నావు మొత్తం కూడా? లే
మమ్మీ
మమ్మీ బాగా తిన్నారు, 2 ప్లేట్లు అక్కడ పడేశారు. నేనే పని చేసుకోవాలి మొత్తం కూడా. ఇంకా ఎలా అయితే దోసకాయ కర్రీ అయితే చేయబోతున్నాను నేను. దోసకాయ కర్రీ రాత్రి ఇచ్చాడు కూరగాయలు మొత్తం కూడా స్వామి. అన్నం అయితే ఉడికింది. పడేస్తున్నావు కోపం వచ్చిందా? వాడి మీద కోపం వస్తే బొచ్చల మీద చూపిస్తావా? పొట్టి ఇది దెబ్బలు పడాలి. ఒరే అదండి అదంటీరా రెండంటి గ్లాసులు మొత్తం పగల కొడుతున్నాడు వాడు. ఈ దెబ్బలు పడతాయి నువ్వు. అమ్మా ఈటర్ల వాడు ఈరా లేదా? అమ్మో ఈ వాడికి ఈ రెడ్డి రండి తీసుకో.
తిలకం కేరళే కేళి విగ్రహం ఆత్రత్రాణపరం దేవం శాస్తారం ప్రణమామ్యహం స్వామి. ఓం భూతనాథ సదానంద సర్వభూతాదయాపరః రక్ష రక్ష మహాబాహు శాస్త్రి తుభ్యం నమో నమః స్వామి. ఓం భూతనాథాయ విద్మహే హరిహరపుత్రాయ ధీమహి తన్నో శాస్త్ర ప్రచోదయాత్ స్వామి. స్వామి శరణమయ్యప్ప స్వామి. జ్ఞానముతోను అజ్ఞానముతోను తెలిసి తెలియక మేము చేయు సకల తప్పు ఒప్పులను క్షమించి మన్నించి కాపాడవయ్యా. అష్టాదశ సోపానములపై చిన్ముద్రధారిగా వెలసి ఉన్న, అమరి ఉన్న శ్రీ కాశీ రామేశ్వరం పాండ్య ఆంధ్ర మలయాళ దేశములను ఏకఛత్రాధిపత్యముగా, ఏకఛత్రాధిపత్యముగా పరిపాలించుచున్న ఓం శ్రీ హరిహరసుతన్ ఆనందచిత్తన్ అయ్యన్ అయ్యప్ప, మీ పాదారవిందములే మాకు శరణం, శరణం, శరణం ప్రపద్యే. స్వామి శరణమయ్యప్ప. శ్రీ హరిహరసుతయ్యప్ప స్వామి నమః.
బాగుందా యాపిల్స్ కాయ లడ్డు? బాగుందా? బాగుందా? తిను. లేగవంగానే ఏదో ఒకటి కావాలి తింటానికి మీకు కదా. కుక్క పిల్లలు మీరు. బొచ్చు కుక్క.
మమ్మీ.
మమ్మీ. తొక్కు తీయంటే మంచిదే, తిను. తొక్కు తీయకూడదు. తమ్ముడు చూడు అది తింటున్నాడు తొక్కుతో. చెక్కుంటే మంచిదే, బాగుండదు, తిను. తిను. ఏంది, ఎక్కడికి వస్తున్నావు? హాయ్ చెప్పండి అందరికీ, హాయ్ ఫ్రెండ్స్ అని చెప్పండి. ఆయన కూడా చెబుతాడంట అడ్డం చెప్పు. తలకాయతోని. బాగుందా యాపిల్స్ కాయ? నిన్నైతే ఆ స్వామి వాళ్ళ ఫ్రెండ్ భార్యకి ఎవరికో బ్లడ్ ఇవ్వటానికి పోయాడు. బ్లడ్ ఇవ్వటానికి పోయి బ్లడ్ ఇచ్చి, పాపం కడుపుతో ఉందంట అమ్మాయి, కన్నది కూడా, కంటే ఆ అబ్బాయి పుట్టాడంట, మామూలు కాన్పే. అందుకోసం అయితే స్వామి బ్లడ్ కావాలంటే బ్లడ్ ఇచ్చి వచ్చాడు. ఇంకా వస్తా వస్తా నీరసంగా ఉంటుంది కదా, అందుకోసం కాయలు, జ్యూసు మొత్తం కూడా తెచ్చుకున్నాడు స్వామి. వాళ్ళు కూడా ఇప్పించారంట, కాకపోతే ఇంకా నీరసం ఉంటుందని ఇంట్లో పిల్లలు కూడా ఉన్నారు కదా అని కాయలని అవి మొత్తం కూడా తెచ్చుకున్నాడు ఇంటికి. ఇంటికి తెచ్చుకున్నాడు. ఈ పిల్లలు ఎక్కడ అతికినీటల్లా తెచ్చుకున్నా కానీ తింటూనే ఉన్నారు రాత్రి కాడ నుంచి. 5ంటికేమో తెచ్చాడు ఆ స్వామి కాయలు, జ్యూసులు మొత్తం. జ్యూసులు ఏమో ఈ పిల్లలకి కనిపిస్తే మళ్ళీ ఏడుస్తా తాగుతారేమో అని నేను అయితే ఫ్రిడ్జ్లో పెట్టాను. ఇంకా మళ్ళీ పాల ప్యాకెట్ తెచ్చి మళ్ళీ ఫ్రిడ్జ్లో పెట్టాకల్లా అది పాలగడ్డ అయింది. అవి తీసి మళ్ళీ సపోటా కాయలు తెచ్చాడు. సపోటా కాయలు తెచ్చితే మళ్ళీ దాన్ని జ్యూస్ చేసి మళ్ళీ ఇచ్చాను వాళ్ళకి. ఇచ్చాకల్లా అది తాగారు, ఇది కావాలంటున్నా. యాపిల్స్ కాయలు తిన్నారు, అరటికాయలు తిన్నారు. ఏది తిన్నా కానీ సరిపోదు మా పిల్లలకి. గోల గోల, రద్దీ రద్దీ. నిండిపోయింది అక్కడ. వస్తున్నా.
గుడ్డలు ఉతుకుతుంది. బేరానికి వెళ్ళి రాగానే పాపం కాసేపు కూర్చున్నావు కదా ఆ ఎండకి.
గుడ్డలు ఉతికింగు, ఆరేయింగు. పొద్దున్న కొద్దిగా ఉతికా.
పొద్దునే నువ్వు బేరానికి వెళ్ళావు, మీ ఆయన పనికి వెళ్ళాడు. ఈ పిల్ల వచ్చి నాకు టీవీ వేయమంటుంది.
వేయచ్చు కదా.
వేసే 30 మందికి పిలుచుకొని వచ్చి దీంట్లోకి. పిల్లలు మళ్ళీ ఏదంటే అది నొక్కారనుకో, నేనేం పనిలో ఉంటా అక్కడ ఇంట్లో.
అది శుభ్రంగా డ్యాన్స్ చేస్తా పోయి.
అది డ్యాన్స్ చేస్తా పోయిద్దని వద్దులే అమ్మా, మీ అమ్మాయి ఒక 2 గంటలు వచ్చింది బేరానికి వెళ్ళి వచ్చిన.
రాగానే టీవీ వేయమంది. వేసా. కొద్దిసేపు చూసింది, బోరు కొట్టామా, నాకు వద్దులే కానీ ఆపేసి టీవీ.
ఆ మాత్రానికి ఎందుకు? ఆ మాత్రానికి 30 మంది వచ్చారనుకో, ఏదంటే అది నొక్కితే అయిపోయిద్ది.
అది కాకుండా ఇంట్లో అసలే పాపం చాలా బంగారం.
చాలా బంగారం వద్దు, ఆ టీవీ కానీ కింద పడేశారనుకో భలే ఉంటది.
మూడు సార్లు పడైపోయింది టీవీ.
ఇగో ఈ చెప్పులు కాడ కొట్టుకుంటున్నారు ఇద్దరు.
ఇప్పటిదాకా కాయలు.
అరే, అరే.
రోజు దాటే పెట్టాలి.
అరే, ఆ చెప్పులు కాడ కొట్టుకోవాలి ఇప్పుడు అసలు అవసరం అది? వాడు చూడు ఎంత బుద్ధిమంతుగా తింటున్నాడు శుభ్రంగా కూర్చొని.
తింటాడు వాడు.
కానీ చెప్పిన మాట వింటారులే ఇద్దరిద్దరే.
వీళ్ళిద్దరు బాగా.
అయిందా పని?
ఆ?
అయిందా పని?
ఏడ, ఇప్పుడే మొదలు పెట్టి.